Hi friends, today's update. Tollywood beautiful heroine Samantha గురించి సుపరిచితమే. ప్రస్తుతం శామ్ సినిమాలకు బ్రేక్ ఇచ్చి రెస్ట్ తీసుకుంటుంది. గత ఏడాది నుంచి మయోసైటిస్ అనే వ్యాధితో బాధపడుతున్న విషయము తెలిసిందే. దీంతో ఫుడ్ విషయంలో తనకు పడని వస్తువులను దూరంగా పెడుతుంది. ఇలా తన వ్యక్తిగత, వృత్తిపర విషయాలకు సంబంధించి ప్రతి ఒక్కటి నిత్యం ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటూనే ఉంటుంది. తాజాగా ఈ బ్యూటీ సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ వైరల్గా మారింది. samantha ఎమర్జెన్సీ రూమ్కి వెళ్ళడానికి కారణమైంది ఏంటో ఈ పోస్ట్లో తెలిపింది. ఎవరికైనా పూలంటే ఇష్టం ఉంటుంది, కానీ నాకు మాత్రం పూలంటే ఎలర్జీ. గతంలో ఈ పూల వల్లే నేను ఎమర్జెన్సీ రూమ్కి వెళ్ళాను. చాలా రోజుల తర్వాత పూల దగ్గరికి వచ్చాను. ఇవి నన్ను చాలా భయపెడుతున్నాయి. మీరు అందమైన వస్తువులను ఇష్టపడినప్పుడు ఎన్నో భావాలను పంచుకుంటారు. కానీ నేను వీటిని చూసి చాలా భయపడుతున్నాను. పువ్వులతో నరకం అంటే ఎవరికి ఇష్టం ఉంటుంది అంటూ శామ్ రాసుకొచ్చింది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.